హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. మీ ముందు రావడానికి కారణం ఏంటో మీకు ఒకసారి thumbnail చూస్తే అర్థమైపోయిద్ది. నాకైతే google pin అయితే వచ్చిందండి. ఈ google pin రావడానికి నేను ఎంత కష్టపడ్డానో, ఎన్ని కష్టాలు పడ్డానో ఏంటో ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే కష్టపడింది, నాకైతే ఫలితం అయితే రాలేదు. నేను ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఛానల్ అయితే నేనైతే ఇంకా వీడియోస్ అయితే ఏమీ పెట్టలేదు. పెట్టకుండా అలాగా ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూ, అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాను, ఇంకా అక్కడ ఆపేసాను. మా అత్తయ్య గారు వాళ్ళ, మా వదిన వాళ్ళ పాప వీడియోస్ అయితే అప్పుడప్పుడు పెట్టాను. పెట్టడం వల్ల ఏమైతే గ్రోత్ అయితే లేదు. వీడియోస్ అయితే వెళ్తున్నాయి కానీ గ్రోత్ అయితే లేదు. అసలు నాకు మానిటైజేషన్ అంటే కూడా ఏంటో తెలియదు. అలాంటి దగ్గర నుంచి నేను మానిటైజేషన్ అయిపోయి google pin తీసుకొని ఎన్ని మిస్టేక్ చేశాను ఏంటి మొత్తం ఒకసారి ఫుల్గా వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే నేనైతే మొత్తం వీడియోలోకి అయితే చెప్తున్నాను. నేను కష్టపడటానికి కారణం అయితే నా భర్త సపోర్ట్ చాలా ఉంది. నా భర్త నన్ను ఎంతమంది ఎన్నన్నా సరే నాకు ఫుల్ సపోర్ట్ చేశాడు. నేను ఎంత ముందుకు తీసుకెళ్ళడానికి నా అత్తమామల సపోర్ట్ లేని నేను ముందుకైతే వెళ్ళలేదు. మా అమ్మ నాన్న, ఇంకా మా వదినలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయబట్టే నేను వీడియోస్ చేస్తున్నాను, ఇలా లైవ్లు చేస్తున్నాను, ఇలా ఫన్నీ వీడియోస్, డైలీ రొటీన్స్ అన్నీ చేయగలుగుతున్నానంటే నా ఫ్యామిలీ అందరూ సపోర్ట్ ఉండబట్టి నేనైతే చేయగలుగుతున్నాను. ఒకటే చెప్తున్నానండి, ప్రతి ఒక్కళ్ళు youtube రావచ్చు. ఆడవాళ్ళు వచ్చి ఖచ్చితంగా సక్సెస్ అయితే చేయొచ్చు. దానికి నిదర్శనం నేనే. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో ఒకసారి చెప్తాను. ఆ మిస్టేక్స్ కారణం అలాగా ఎలా వాళ్ళు తీసేశారో కూడా మొత్తం చెప్తాను. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికి కారణం వచ్చేసి రమేష్ బావు గారు. ఆయన నేను బావగారు అని పిలుస్తాను. బావగారు అంటే నేను తండ్రితో సమానంగా చూస్తాను. నా తండ్రి ఎలాగైతే చెప్తాడో అలాగే చెప్పాడు. ఈ అడుగుజాడలో నడువు రేణుక, ఇలాగా నడిస్తే నీకు మంచి పేరు ఉంటది, మంచి పలానా Middle class Renuka అంటే ఇప్పుడు అందరి లైవ్లో నేను తెలుసు. ఎందుకంటే పలానా Middle class Renuka Ashwini వాళ్ళ చెల్లి, అశ్విని ఎవరంటే రేణుక వాళ్ళ అక్క, అలా తెలుసండి. అలాగా రమేష్ బాబు గారు, అశ్విని అక్క, ఇంక ఇదంతటికి కారణం రవి తమ్ముడండి. నాకు తెలియకుండా నాకే ఒక స్ట్రైక్ పడింది. ఆ స్ట్రైక్ రిమూవ్ చేసింది కూడా నాకు తెలియదు. అసలు స్ట్రైక్ అంటే ఏందో కూడా తెలియదు. నాకు చెప్పకుండా వాళ్ళే, నేను ఎక్కువ టెన్షన్ పడతాను, ఏదన్నా అయితే నేను ఎక్కువ టెన్షన్ పడతాను. ఆ టెన్షన్ కూడా నాకు చెప్పకుండా వాళ్ళు స్ట్రైక్ కూడా అలా స్ట్రైక్ పడిపోయింది, ఛానల్ ఇంకా అవ్వదేమో అని అనుకోవద్దు ఎవరు. ఖచ్చితంగా అవుతుందండి. స్ట్రైక్ పడినా సరే ఖచ్చితంగా మీకు స్ట్రైక్ కూడా రిమూవ్ చేస్తారు. నా సక్సెస్ రావడానికి కారణం అయితే చేతులెత్తి దండం పెడుతున్నా రమేష్ బాబు గారు అయితే చాలా సపోర్ట్ చేశారు నాకు ఒక తండ్రిలాగే అశ్విని అక్క ఇంకా రవి తమ్ముడు అయితే. నా ఛానల్ అసలు గ్రోత్ అయితే ఏమీ లేదు, ఇలా చెయ్యక్క, నువ్వు చేస్తే ఖచ్చితంగా నీ గ్రోత్ వస్తుంది, నువ్వు ఖచ్చితంగా ముందుకు వెళ్తావు అని చెప్పాడు. దానికి తగ్గట్లు నేను ఒక్కటే చెప్తున్నానండి, మనకి ఎవరు సపోర్ట్ లేకుండా అయితే మనం ముందుకు వెళ్ళలేము. కానీ నేను పడిన కష్టానికి నాకు సపోర్ట్గా నాకు ఒక ఫ్యామిలీ దొరికారనిపించింది. అశ్విని అక్క కానీ వాళ్ళ పిల్లలతో కానీ నేను బాగా మాట్లాడతాను. రమేష్ బాబు గారు కూడా మంచి సలహాలు చెప్తారు. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికి, google pin రావటానికి కారణం ఇంకా రమేష్ బాబు గారు, రవి తమ్ముడు, అశ్విని అక్క అండి. వీళ్ళు సపోర్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. నాకు అసలు మానిటైజేషన్ కూడా అవ్వదు. ఎందుకు అవ్వదంటే నాది పాన్ కార్డు వచ్చేసి మా అమ్మ వాళ్ళది ఉంది, అవన్నీ మిస్టేక్లు అన్నీ క్లియర్ చేసి నా మానిటైజేషన్ అయ్యేటట్లు చేశారు. నేను ఖచ్చితంగా తలుచుకుంది 4-4 నెలల్లో సక్సెస్ వచ్చేసిందండి. నేను ఎలా అంటే నాకు తెలియదు అసలు లైవ్ ఎలా చేయాలో, ఓన్లీ వీడియోస్ పెడుతున్నా. నాకు అప్పుడు కొంచెం బాగాలేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా. అలాంటి టైంలో నా హస్బెండ్ నువ్వు చెయ్యి అని చెప్పాడు. దానికి తగ్గట్టు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు. దానికి తగ్గట్లే నేను వీడియోస్ అయితే పెట్టాను. పెట్టిన దగ్గర నుంచి లైవ్లు చేస్తే చాలా బ్యాడ్ కామెంట్స్, వల్గర్గా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు, ఎలా పడితే అలాగా వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ తిడుతున్నారే అని చెప్పి మీరు లైవ్లో అయితే ఆపొద్దు. మీరైతే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆడవాళ్ళకి నేను చెప్పేది ఒకటేనండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ వచ్చింది. నన్ను ఎన్ని మాటలు, అసలు నేనేంటి ఇన్ని మాటలు పడుతున్నాను, నాకే పెద్ద నష్టం జరిగింది, నేను అసలు ఇంత దరిద్ర జాతకం ఏంటి అన్న ఫీల్ అయిన రోజు కూడా ఉందండి. నిజం చెప్తున్నా, ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి నేను లైవ్లో. అలాంటిది ఆ లైవ్ నుంచి నన్ను కాపాడిందంటే నా ఫ్రెండ్ శ్రీలక్ష్మి, నా కొడుకు లాగా నాకు ఒక పవను చాలా సపోర్ట్ చేశారు. శ్రీలక్ష్మి, పవన్, ఇంకా సునీల్ తమ్ముడు అండి, భీమవరమే, తంది భీమవరమే, తను కూడా నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఇంకా వచ్చేసి లక్కీ, గోపి గారు, పావని గారు, ఇంకా మళ్ళీ మన పేర్లైతే గుర్తు రావట్లేదు, అందుకే అన్నీ నేనైతే రాసుకున్నాను, ఏమనుకోకండి. సురేష్ అన్నయ్య, ఇంకా చిన్న, ఇంకా త్రివేణి, వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేశారు. ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, దయచేసి తప్పుగా అయితే అనుకోకండి. గుర్తైన వాళ్ళ పేర్లు అయితే నేను చెప్తున్నాను. నాకు మెంబర్షిప్ తీసుకొని ప్రతి దాంట్లో నాకు google pin రావడానికి, ఈ google pin వచ్చింది అని అంటే కారణం నాకు మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి రెండు చేతులెత్తి దండం పెడుతున్నానండి. నిజంగా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగే అనిపించారు. ఇప్పుడు నా అంటే ఇది తీసుకున్నారని కాదు, నా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు, అలాగా నాకు సపోర్ట్ చేశారండి. నువ్వు నేను అని పోటీ, హర్ష ఒకసారి వచ్చి నీకు మానిటైజేషన్ అయిందా అని అడిగాడు. ఆ రోజు సుధా నాకు మానిటైజేషన్ అయిన రోజు వచ్చి నాకు మెంబర్షిప్ తీసుకున్నాడు హర్ష. ఇంకా సింధు వదిన, అభినాన్న కూడా నాకు కొడుకులాగేనండి. అభినాన్న, ఇంకా చందు వదిన, పావని గారు, ఇంకా వచ్చేసి చిన్మయి వదిన, స్వీటీ, సిద్ధు, చిరంజీవి గారు, మౌనిక వదిన, ఠాగూర్ బాబాయి, ఇంకా మొన్న కాక మొన్న ఐషు తీసుకుంది. ఇంకా మన రోషన్ అన్నయ్య నాకు చాలా సపోర్ట్ చేశాడు. రోషన్ అన్నయ్య తీసుకున్నాడు. మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అండి. ఇంకా ఎవరైనా నేను మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. ఇంకా ఎవరి పేర్లైనా నేను మర్చిపోయి ఉంటే క్షమించండి. నా ఫ్రెండ్స్, నా హైదరాబాద్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ నాకు సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ ఫ్రెండ్స్ అందరూ నాకు సపోర్ట్ చేశారు. ఇలా చేసుకోవడానికి బాగుంటుంది అని అన్నారు. కానీ నేను పడిన స్ట్రగుల్ అయితే చాలా ఉందండి. ఈ స్ట్రగుల్ అంతా ఒక్క దెబ్బలో నాకు మాయమైపోయిందండి ఈ google pin అండి. ఈ google pin రావటం గురించి నేను ఈ రోజు చెప్తున్నా. నేను మీరు వీడియో అంతా చూడండి, షార్ట్ వీడియో కూడా చూడండి. నేను అమ్మవారి భీమవరంలో మామూలమ్మ టెంపుల్ ఫేమస్, అమ్మవారి గుడికి కూడా వెళ్ళి వచ్చాను. నేను చాలా కష్టపడ్డానండి. నా కష్టానికి అయితే ఫలితం దక్కింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అది, ఎవరైనా సరే పట్టు విడవకుండా మీరు సక్సెస్ అయితే ఖచ్చితంగా చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నేను సక్సెస్ అయ్యానని మీకు చెప్పట్లేదండి. ఆడవాళ్ళందరూ ఇది చేయలేరు, ఇది అవ్వదు, పలానమ్మ వీడియోస్ చేస్తుంది, వీడియోస్ చేస్తే తప్పేమీ లేదండి. వీడియోస్ చేసే వాళ్ళందరూ తప్పుడు వాళ్ళు అయితే కాదు, అర్థమైందా? ఫ్యామిలీ అందరికీ తెలుసు. ఫ్యామిలీస్ అందరికీ తెలిసిన తర్వాత ఎవరైనా అనుకుంటే ఏంటి అని నా భర్త నాకు వెన్నంటి ఉన్నాడండి. నాకు వెన్నంటి ఉండి నిజం చెప్తున్నా, ప్రతి ఒక్కరికి కామెంట్స్ వల్గర్గా ఎలా పడితే అలా వచ్చినా సరే లైవ్లో అయితే నేను ఆపలేదు. నాకు ఆ సపోర్ట్ చేశారు అంటే లైవ్లో ఉండి నేను చెప్తున్నాను కదా, ఎంతో సపోర్ట్ చేశారు. ప్లీజ్ అందరూ ఆడవాళ్ళు ఖచ్చితంగా youtube వచ్చి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను చెప్పాలి అనుకుంటే లాస్ట్ అండ్ ఫైనల్ రమేష్ బాబు గారికి, రవి తమ్ముడికి, అశ్విని అక్కకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇంకా శ్రీలక్ష్మి గారు అందరూ, ఇంకా సునీల్ కానీ ఇంకా అందరి పేర్లు చెప్పానండి. నేనైతే నాకు స్ట్రైక్ వచ్చిందని కూడా చెప్పాను మీకు. అది కూడా ఫేస్ చేసి ఛానల్ అయితే గ్రోత్ అయితే పెరిగింది. అలాగే ఎవరైనా సరే youtube రావాలి అనుకుంటే ఖచ్చితంగా రండి, వచ్చి ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే సాధించాలి. నేను తొందరలోనే యూట్యూబ్ శాలరీ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్ళాలి మిడిల్ క్లాస్ నేను. కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అండి. ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి, సారీ. కానీ అందరూ నా ఫ్యామిలీ మెంబర్సే అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే అనుకొని ఈ మిడిల్ క్లాస్ రేణుకాని ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికీ.